రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఏడవ తేదీ శనివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల యాభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట అరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట అరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల తొంభై రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇన్నూరు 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 యాభై రూపాయలు రూపాయలు ఇరవై ఇరవై ఇరవై.
என்ன கூலியா போடுறது நீ?
ఇన్నూట ఇరవై ఇరవై ఇన్నూట ఇరవై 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 ఇన్నూట ఇరవై ఇరవై యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై, నూరు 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 ఐదు రూపాయలు ఇరవై ఇరవై నూట ముప్పై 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 నూట నలభై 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 ఇన్నూట ఇరవై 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 ఇన్నూట ముప్పై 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 ఇన్నూట ముప్పై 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 ఇరవై.
ஐட்டம் எதுன்னு?